నమస్తే, నేను అంకిత. మనతో పాటు మాట్లాడడానికి ఆధ్యాత్మికవేత్త అలాగే అడ్వకేట్ టీకే శ్రీధర్ సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా, చెప్పండి.
సార్, ఇప్పుడు చూస్తే పూరి జగన్నాథుని ఆలయం ఫైనల్ గా దేశవ్యాప్తంగా అందరూ ఎదురు చూస్తున్నారు, రహస్యపు గది తలుపులు ఎప్పుడు తెరుస్తారా అని. ఫైనల్ గా అయితే ఆ రోజు వచ్చిన వచ్చేసిందని చెప్పుకోవాలి. సో దీన్ని మీరేమంటారు సార్? అంటే కొంతమంది చూసుకుంటే ఆ గది ఓపెన్ చేయొచ్చు అంటున్నారు, కొంతమంది భక్తులు ఏం చెప్తున్నారంటే ఆ గది ఓపెన్ చేస్తే చాలా అనర్థాలు జరుగుతాయి అనేసి అంటున్నారు.
అంటే అమ్మ, పూరి జగన్నాథ ఆలయం లోపల అది ఒక చారిత్రకమైన ఒక ఆలయం. ట్వెల్త్ సెంచరీ లోపల అనంత వర్మన్ చోడగంగ అనే అతడు వాళ్ళ అబ్బాయి ఏమో వాళ్ళ అబ్బాయి దీన్ని నిర్మించారు. అంటే ట్వెల్త్ సెంచరీ లోపల ఈ యొక్క నిర్మాణం జరిగింది. అయితే అప్పుడు కాలం ఉన్న రాజులు అప్పుడు కాలం ఉన్న రాజులు చాలామంది కూడా రత్నాలు, ఆభరణాలు, సింహాసనాలు, కిరీటాలు, వజ్ర వైడూర్యాలు, కెంపులు ఇత్యాది గొప్ప గొప్ప విలువైన వస్తువులు స్వామివారికి వాళ్ళు ఇచ్చారు. అంటే వారు ఇచ్చారు అంటే ఎండో చేశారు, వారు వారు కైంకర్యం కింద తీసుకున్నారు. వాళ్ళు ఏం దానం దానంలాగా చూసుకోకూడదు, ఏదో స్వామికి వారు దానం చేసినట్టు కాదు, వారి యొక్క ఔజ్వల్యం గురించి, స్వామి యొక్క అర్చామూర్తిలో వారు ఒక సుందరంగా కనపడడానికి, భగవంతుడి యొక్క ఆ యొక్క లీలా విశేషం అంతా కూడా అర్థం కావడానికి వారు ఇచ్చారు.
ఓకే ఓకే సమర్పిం
అంతవరకే చూడాలి.
ఓకే
ఇచ్చినప్పుడు ఆ యొక్క వస్తువులన్నీ కానీ విలువైన కానుకలు కానీ ఏదో ఒక చోట్ల దాన్ని భద్రపరచాలి కదా.
అవును.
ఆ భద్రపరిచిన ప్రాంతమే రత్న భాండాగారం. సరే, ఆ భాండాగారం లోపల మనం మూడు రహస్య గదులు ఉన్నాయి. రెండు వారు తెరిచారు.
ఆదివారం తెరచారు.
తెరిచినప్పుడు వారికి కొన్ని చెక్క పెట్టెల లోపల ఈ యొక్క ఆభరణాలన్నీ దాంట్లో ఉన్నాయి అని చూశారు. కానీ అక్కడ లెక్కించలేకపోయారు. లెక్కించలేరు కదా. అవన్నీ తీసుకొని వెళ్ళి ఒక ప్లేస్లో దాన్ని భద్రపరిచి అప్పుడు లెక్కించడం అనేది ప్రారంభమవుతుంది. ఈ యొక్క ఆలయం గురించి, ఈ యొక్క లెక్కింపు గురించి హైకోర్టు లోపల, అంటే ఒరిస్సా హైకోర్టు లోపల రిట్ పిటిషన్ వేయడం జరిగింది. ఆ రిట్ పిటిషన్ లోపల ఒక రిటైర్డ్ జస్టిస్ రత్ అని వారిని కమిటీకి హెడ్గా వేశారు. ట్వెల్వ్ మెంబర్ కమిటీ ఆఫ్ స్పెషలిస్టులని అది తెరవచ్చా తెరవకూడదా అని చెప్పి స్టేట్ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకొని ఈ తలుపు తెరవడం జరుగుతుంది.
అవును.
అది ఎలక్షన్లో కూడా, ఒరిస్సా ఎలక్షన్స్ లోపల మన నవీన్ పట్నాయక్ గారి సమయంలో కూడా there was a very serious debate. దీంట్లో నగలన్నీ కూడా నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి లాస్ట్ తెరిచారు, ఆ తర్వాత తెరవలేదు కాబట్టి ఈ వజ్ర వైడూర్యాలు, కెంపులు కానీ ఇవన్నీ కూడా ఏమైనా జరిగి ఉండొచ్చు అనేది ఒక ఒక అపవాదం వచ్చింది.
అవును.
కీస్ కూడా పోయాయని అది మళ్ళీ ట్రెజరీ నుంచి తీసుకుని వచ్చి దాన్ని ఓపెన్ చేశారు. సో ఇది జనరల్ ఇష్యూ. అయితే కొందరి దృష్టిలో ఏంటంటే అక్కడ రహస్య గది తెరవడం వల్ల నాగబంధం ఉందని, లేకపోతే రహస్య గది తెరిచిన వెంటనే ఏదో అనర్థం జరుగుతుందని చెప్తున్నారు. కాబట్టి ఈ మూడో రహస్య గదిని తెరిచినంతనే ఒక ఏదో తెలియని విపత్తు జరుగుతుందని, అనర్థం జరుగుతుందని ఒక ప్రచారం అయితే జరుగుతుంది.
అవును.
ఎప్పుడైతే అలాంటి ప్రచారం జరిగినప్పుడు మనం సశాస్త్రీయంగా ఆ ప్రచారాన్ని ఎదుర్కోగలమా, లేకపోతే మనం ముందరకు వెళ్ళడమా అనేది క్వశ్చన్. ఒక ప్రశ్న ఉత్పన్నమైంది.
అవును.
భగవంతుడు ప్రజాశ్రేయస్సు అకౌంటింగ్ అన్నప్పుడు ఇంతవరకు రెండు గదులు తెరిచారు, మూడో గది కూడా తెరిచేసి దాన్ని భద్రపరచడం, ఇప్పుడు ఇంతకుముందు భద్రపరచలేదు అనేది ఒక అపవాదం.
అవును.
ఇప్పుడు ఆ ఆ రత్నాలు ఏవైతే వైడూర్యాలు, సింహాసనాలు, బంగారం, ఆభరణాలు ఇవన్నీ కూడా ఒక లెక్కింపు ప్రక్రియ చేసి అసలు వజ్రాలు ఎన్ని ఉన్నాయి, వైడూర్యాలు ఎన్ని ఉన్నాయి, ఎవరెవరు ఏ సమయంలో ఇచ్చారు అనే హిస్టారికల్ రికార్డ్స్ ఉంటే ఇంకా మంచిది. ఆ రికార్డ్ అప్పుడు లేదనుకోండి, ఇప్పుడైనా కూడా ఆ రికార్డ్ని చెప్పి వాళ్ళు దాన్ని తీయడం ఒక మంచి పద్ధతి అని అనుకుంటున్నాను.
ఓకే. ఓకే.
లేకపోతే ఇప్పుడు ఇక్కడికే భయపడిపోయి తీయలేదనుకోండి, మరి ఈ రెండు ఎందుకు తెరిచినట్టు. కాబట్టి ప్రభుత్వం తప్పకుండా ముందరకు వెళ్తుంది. ఆ రహస్య గదిలో ఉన్నదాన్ని ఇప్పుడే మనకు ఆ లెక్క రాదు, ఒక సమయం పడుతుండొచ్చు, ఒక పది రోజులు ఇరవై రోజులు సెగ్రిగేషన్కే పడుతుంది. ఇప్పుడు ఒక నాలుగు పెట్టెలు దొరికాయి అనుకోండి, ఆ నాలుగు పెట్టెలు మళ్ళీ మిక్స్ చేయకూడదు.
అవును.
ఏ పెట్టెలో ఏముందో దాని ప్రకారం ఒక అకౌంట్ ఫర్ చేసి మంచి వాల్యూయర్స్ని తెచ్చి, అది ఇంటర్నేషనల్ మార్కెట్లో కానీ అంతర్జాతీయ జాతీయ మార్కెట్లో ఇవన్నీ కూడా యాంటిక్ వాల్యూ, వీటి వాల్యూ ఇమ్మెజరబుల్ అండ్ ఇన్వాల్యుబుల్. దాన్ని అసలు మనం లెక్క కట్టలేం.
ఓకే.
సంపదకు సంబంధించింది, ఒక కల్చర్కి సంబంధించింది కాబట్టి ఆ దృష్టిలో చూడాలి. అది ఆ తీసిన సంపదని భగవంతుడికే వినియోగించాలి.
సో సార్, ఇప్పుడు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లోనే దేవాలయంలో ఏవైతే ఆభరణాలు ఉన్నాయో సో అవన్నీ లెక్కించడానికే డెబ్బై రోజులు పైగా పట్టింది అనేసి చెప్తున్నారు. సో ఇప్పుడు ఎన్ని రోజులు పట్టబోతుంది అంటారు?
అంటే అప్పుడున్న పరిస్థితుల లోపల డెబ్బై రోజులు పట్టింది అంటే ఆభరణాలు ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. తెలిసినా కూడా లెక్కించడం అనేది ఒకటి రెండు మూడు అని లెక్క కాదు కదా, దాని యొక్క వాల్యుయేషన్ లెక్క వేసేటప్పుడు దానికి సమయం పడుతుంది.
ఓకే.
డెబ్బై రోజులు అప్పుడు పట్టినప్పుడున్న పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఇప్పుడు టెక్నాలజికల్గా మనం చాలా అడ్వాన్స్ అయిపోయాం. ఇప్పుడు ఏంటంటే అంతా వీడియోగ్రఫీ జరుగుతుంది. ప్రతి విషయం జరిగినప్పుడు దాన్ని ఎలా సెగ్రిగేట్ చేయాలి, దాన్ని ఏ టైం పీరియడ్ అని హిస్టారియన్స్ కూడా రావాల్సి వస్తుంది, చరిత్రకారులు రావాలి, ఆర్బీఐ నుంచి స్పెషలిస్టులు రావాలి, లే ఇంకా వాల్యూయర్స్, డైమండ్ ఇవన్నీ వాల్యూయర్స్ రావాలి, తర్వాత ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్ రావాలి.
అవును.
వాళ్ళందరి మధ్యలో ఒక సమీకృతమైన యాక్టివిటీ జరగాలి. అప్పుడే దాన్ని మనం సమయం చెప్పచ్చు. కాబట్టి కొన్ని దాంట్లో ఏది కరెక్టు ఏది రాంగు అనేది డిసిషన్ అది చేస్తున్న వాళ్ళకి తెలుస్తుంది. సమయం కూడా వాళ్ళే చెప్పగలగాలి.
అవును.
ఇప్పుడు ఆ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఒక రిటైర్డ్ ఒరిస్సా హైకోర్టు జడ్జ్ ఆ కమిటీకి చైర్మన్ కాబట్టి తప్పులు ఏమీ జరగవు అని మనం భావిస్తున్నాం. జరిగిన దాన్ని మొత్తం ఒక డాక్యుమెంటేషన్ జరుగుతుంది అని చూడాలి. సమయం ఎంతన్నా పట్టనియండి, అది ఇమ్మెటీరియల్. ఆ వస్తువు ఏదైనా ఒక్క చిన్న డైమండ్ కానీ చిన్న భగవంతుడికి సంబంధించిన వస్తువు కానీ అది మిస్యూజ్ కాకూడదు, వేరే వాళ్ళ అన్యుల చేతికి వెళ్ళకూడదు. అంతవరకే మనం చూద్దాం. ఎప్పుడన్నా పట్టనియండి, దాని వాల్యుయేషన్ వచ్చేస్తుంది కదా.
అవును.
ఎంత సపోజ్ కొన్ని వేల కోట్ల వాల్యుయేషన్ వచ్చినా అది భగవంతుడిదే కదా. దానివల్ల మనకి వచ్చే లాభం కానీ భగవంతుడికి లాభం జరుగుతుంది, కనీసం అతనికి అకౌంట్ ఫర్ అయిపోయింది అతనికి.
అవును.
మనకి ప్రజలకి దాంట్లో ఆ భగవంతుడు అది ధరించి ఉన్న ఆనందం పొందగలుగుతాం కానీ మిస్యూజ్ కాలేదని ఆనందం పడతాం కానీ దానివల్ల ఎటువంటి నష్టము కానీ ప్రజలకి లాభం కానీ, లాభం అంటే భగవంతుడికి లాభం, మనకు కూడా లాభం, అంతవరకే చూడాలి.
సార్, అయితే ఇక్కడ చూస్తే అక్కడ రహస్యపు గదిలో ఏంటి పసిడితో చేయబడిన విగ్రహాలు ఉన్నాయని, అలాగే మహాలక్ష్మికి సంబంధించిన కొన్ని వడ్డానాలు అయితే ఉన్నాయి అనేసి అంటున్నారు సార్. అసలు ఎంతవరకు నిజమంటారు? అంటే ఇప్పుడు గది తలుపులు ఓపెన్ చేయకముందే ఇవన్నీ ఊహాగానాలు వస్తున్నాయి.
ఇప్పుడు మనము శాస్త్రీయంగానే వెళ్ళాలి. ఇప్పుడు అక్కడ కెమెరా ఉంది, కెమెరా అక్కడ పనిచేయట్లేదు, అవన్నీ తీసుకొని వచ్చి ఏ లైటింగ్లో చేస్తున్నారో మనకు తెలియదు. ఇప్పుడు లైటింగ్ ఉండుంటే ఆ రహస్య గది లోపల కెమెరాస్ను కూడా పంపించుండేవాళ్ళు కదా.
అవును.
కాబట్టి వాళ్ళు తీసుకొని వస్తున్నారు. వస్తున్నప్పుడు మహాలక్ష్మికి వడ్డానాలు ఉన్నాయా అంటే మనం ఆ కాలగమనంలోకి వెళ్ళాలి, ఆ కాలంలోకి వెళ్ళాలి.
ఓకే.
రాజులు వీళ్ళందరూ కూడా ఒక ఎందుకు ఒక యాభై సంవత్సరాల వరకు కూడా అందరూ వివిధమైన ఆభరణాలు ధరించి ఉండేవారు Fifty years back.
అవును.
ఇప్పుడంటే మనకు అన్ని ఆర్టిఫిషియల్ జ్యువెలరీ, ఆర్టిఫిషియల్ గోల్డ్ ఇవి వచ్చింది. కానీ అప్పుడు కాలంలో ప్రతిదీ కూడా బంగారమే మెయిన్ ఇష్యూ. కాబట్టి ఒక్కొక్క రాజు ఆర్ ఒక్కొక్క భక్తుడు తన ఇష్టం అనుగుణంగా చేసి ఉండొచ్చు. అది అది పెద్ద మనం సందేహించాల్సిన అవసరం లేదు. అక్కడ ఉండి ఉండొచ్చు, ఉండదు అని మనం చెప్పలేము, ఎందుకంటే అది ఉండ ఉండి తీరాల్సిన ఇది కాబట్టి అక్కడ ఉండి ఉండొచ్చు. ఆ ఉన్నదాన్ని వాళ్ళు కరెక్ట్గా లెక్కింపు వేసి మహాలక్ష్మి గారు కానీ, అంటే బలభద్రు, సుభద్ర, ఆయన జగన్నాథుడు. జగన్నాథుడు అంటే మొత్తం ఈ విశ్వానికంతా కూడా ఆయన ఆధీనంలో ఉంది అని శ్రీకృష్ణుడు మహావిష్ణువు యొక్క అవతారం.
ఓకే.
అక్కడే కాకుండా పూరిలో ఒక ప్రత్యేకత ఏంటంటే, సరే ఆ అర్చామూర్తి మనకి లభించడానికి ఒక రాజు ఎంతో శ్రమించాడు. ఆ ఆలయ నిర్మాణంలో ఒక గొప్పతనం ఏంటంటే, ఇప్పుడు సప్ ఇక్కడ సముద్ర తీరం ఉంది, ఇక్కడికి వెళ్ళి గాలి వస్తుంది కదా, పైన ఒక జెండా ఉంటుంది.
అవును అవును
ఆ జెండా ఇప్పుడు గాలి ఇలా వస్తున్నప్పుడు జెండా వెనక్కి వెళ్ళాలి కదా, కానీ ఇది ముందరికి వెళ్తుంది.
వెనక్కి వెళ్ళాలి, కానీ ముందుకు వెళ్తుంది.
సో అది ఒక, అంటే దాని అర్థం ఆ టెంపుల్ ఖగోళ శాస్త్రం గురించి కానీ మొత్తం మన విండ్ టెక్నాలజీ అన్నీ అప్పుడు తెలిసి కట్టి ఉంటారు. కాబట్టి అంత అద్భుతమైన ఆలయం అది. అది హిందువుల యొక్క గొప్ప విశ్వాసం ఆ జగన్నాథుడి మీద. రథయాత్ర కూడా మనం చూస్తాం. కాబట్టి ఏంటంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ జనరేట్ అయింది. స్వామికి ఎంత వచ్చిందంటే సెవెంటీ ఎయిట్ నుంచి వీళ్ళు చేసి ఉండాల్సింది, మరి for the reasons best known ఎందుకు చేయలేదో మనకు తెలియట్లేదు. కాబట్టి అన్నీ అకౌంట్ ఫర్ అయ్యేంత వరకు మనం ఏం మాట్లాడం మాట్లాడలేము. చేయాలా చేయకూడదు అనే టాపిక్ ఇప్పుడు లేదు, ఎందుకంటే డెసిషన్ ఆల్రెడీ టేకన్.
అవును.
ఇప్పుడు ఓన్లీ థింగ్ ఏంటంటే అక్కడ ఉన్నది కరెక్ట్ ఉందా లేదా, ఆ వాల్యుయేషన్ ఏంటి అనేదే మనం ఇంట్రెస్ట్ చూడాలి. ఈ ప్రాసెస్లో పూరి జగన్నాథుడి యొక్క రత్న భాండారమే కాకుండా అసలు ఈ జగన్నాథుడు ఎవరు, ఈ చరిత్ర ఏమిటి, శ్రీకృష్ణుడు ఎవరు, శ్రీకృష్ణుడు ద్వారకాని నిర్మించాడు. ఎందుకంటే జరాసంధుడు అటాక్ చేస్తాడు, వాళ్ళున్న భక్తులని అటాక్ చేస్తూ ఉంటాడు.
అవును.
ఉగ్రసేన మహారాజు వాళ్ళందరూ వచ్చినాక అటాక్ చేస్తుంటే శ్రీకృష్ణుడు ఏం చేస్తాడంటే పదిహేడు పదిహేడు సార్లు యుద్ధం జరుగుతుంది. ఆ తర్వాత బలరాముడు వీళ్ళిద్దరు కలిసి ద్వారక కట్టారు.
Okay.
It is in the western coast, ఇదేమో ఈస్టర్న్ కోస్ట్లో ఉంది.
East. Okay.
కాబట్టి ఆ ఈ ప్రాసెస్లో కేవలం మనం రత్నాలు రత్న భాండాగారం అని చూడకుండా ఒక్క నిమిషం ఆలోచించండి. ట్వెల్త్ సెంచరీ అంతకుముందు ఉన్న రాజులు ఎవరు అంటే మౌర్య డైనాసిటీ టైంలో కళింగ యుద్ధం జరిగింది.
Okay.
Ashoka was defeated, Ashoka was defeated కాదు, అశోక డిఫీటెడ్ అప్పుడున్న కళింగ రాజుని డిఫీట్ చేశాడు. అసలు దీని భౌగోళికంగా ఎక్కడుంది కళింగ ప్రాంతం? మహానది అండ్ ఇక్కడ గోదావరి మధ్యలో ఉన్న ప్రాంతమే కళింగ ప్రాంతం. దీన్ని ఓడ్రేవు ఒరిస్సా అని నామధేయం. సో మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే కేవలం అంటే మీ ఛానల్స్కి నేను చెప్పేంత పెద్దవాడిని కాదు, కానీ అక్కడ మనం చూడాల్సింది ఏంటంటే you must take this opportunity to go into the history of our nation. అసలు ఏమిటి ఈ కల్చరల్ రిజర్వేషన్ ఇప్పుడు అవుతుంది, ఈ రత్న భాండాగారం ఇష్యూ ఓకే, అసలు ఒరిస్సా ఏమిటి, అక్కడ ఎన్ని గొప్ప గొప్ప ఆలయాలు ఉన్నాయి, లింగరాజ ఆలయం ఉంది, కోనార్క్ ఆలయం ఉంది. సో ఈ ఆపర్చునిటీ తీసుకొని మన మన దేశం యొక్క సంపద ఆర్కియలాజికల్గా కానీ స్పిరిచువల్గా కానీ, సైంటిఫిక్గా కానీ, ఆర్ ఆ నిర్మాణ శైలి కానీ, కళింగ ఇది ఏంటంటే ఇది Kalinga style of architecture. So వేరే ఆర్కిటెక్చర్ ఆర్కిటెక్చర్ అంతా కూడా నగర స్టైల్, దక్షిణాది స్టైల్ అని ఉంటుంది ఆర్కిటెక్చర్.
అవును.
సో ఈ ఇంట్రెస్ట్ డెవలప్ చేసుకోవాలి మనం. చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ ఇష్యూతో పాటు will be educating our selves about our great nation. So ఆ ఆ విషయాల్లో అలాగే అక్కడ మనం చూడాల్సిందంటే కృష్ణుడు, కృష్ణుడికి ఇక్కడ ఏం సంబంధం, బలభద్రో సుభద్ర కృష్ణుడు ఏ ఈ రూపంలో ఎలా వచ్చారు, అది ఒక చెట్టులో నుంచి తీస్తారు, ఈ అర్చామూర్తిని తీస్తారు, ఎందుకు అలా జరిగింది చరిత్ర, అసలు ఏ రాజులు ఎలా తప్పించారు ఆ స్వామి గురించి, అతడి క్షేత్ర మహిమ ఏంటి, ఆ గొప్పతనం ఏంటి, ఆ ప్రాసెస్ లోపల కృష్ణుడి యొక్క అన్నగారైన బలరాముడు మహాబలవంతుడు, అతడు ఎలా వ్యవసాయానికి మూలమైన ఆధారం బలరాముడు వేసిన బీజం. సో మనం ఇప్పుడున్న అగ్రికల్చర్ రిఫార్మ్స్ ఇప్పుడు మాట్లాడుతున్నాం. అప్పుడు ఏం చేస్తాడు బలరాముడు, యమునని ఇలా తన యొక్క ఇది ఉంటుంది కదా నాగలితోని గీత గీస్తాడు.
ఓకే.
సో ఈ చరిత్ర అంతా కూడా తెలుసుకోవాలి. ఈ భాండాగారంలో వచ్చిన రత్నం విలువ ఎందుకు మనకి, కల్చరల్ విలువ ఏంటి, హిస్టరీ ఏంటి, how so much of depth effort ఉంది, ఎంత డెప్త్ ఉంది.
హిస్టరీ ఏంటి, effort.
So five thousand years back అంటే okay, five thousand years back కలియుగం స్టార్ట్ అయింది, అంతకుముందున్న ద్వాపరం ఎలా ఎండ్ అయింది అనగానే slowly we must go into period of Mahabharata. అలాగే ఏ పురాణాలు, స్కాంద పురాణం చెప్తుంది, స్కాంద పురాణం రాసి రచించింది ఎవరు, చెప్పింది ఎవరు, వేదవ్యాస మహర్షి. ఇంకో పురాణం చెప్తుంది, ఆ పురాణం లోపల దీని గురించి ఎక్కడెక్కడ ఉంది, ఏ పద్యాల్లో ఉంది, అది కదా మనం తెలుసుకోవాల్సింది.
అవును.
సో అలా తెలుసుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే ఇది ఇది రెండు పాస్ట్ అండ్ ప్రజెంట్ రెండు ఒక మంచి అందమైన మేళవింపుతో మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. అది నేను అనుకోవడం పూరి జగన్నాథ్ విషయం.
అండ్ సార్ మీరు చెప్పినట్లుగానే ఈ దేవాలయానికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది అని చెప్తున్నారు సార్. ఎందుకంటే ఇది చూసుకుంటే పూరి జగన్నాథుని ఆలయం వచ్చేసి సముద్రపు ఒడ్డున ఉంది. అయితే అంటే పూరి జగన్నాథుని ఆలయంలోకి ప్రవేశించగానే ఆ కెరటాల సౌండ్ ఏదైతే శబ్దం వస్తుందో అది వినిపించదంట సార్. దేవాలయం లోపల ఉన్నంత వరకు ఆ శబ్దం వినిపించదంట. ఆ దేవాలయం లోపల నుంచి బయటికి అడుగు పెట్టగానే మరలా ఆ శబ్దం కానీ ఏదైతే సౌండ్ ఉంటుందో అది వినిపిస్తుందంట.
చెప్దాం
అది అంటే ఇది ఒక మెరాకిల్ అనుకోవచ్చు కదా sir.
అంటే మిస్ట అది మిస్టరియా, మిరాకులా, లేకపోతే ఆర్కిటెక్చరల్ వండరా, అకాస్టిక్స్.
Okay okay
సో అప్పుడు అదే this is good question.
yeah
So మనం ఏం చూడాలంటే అది మిస్టరీ అయితే ఒక ఒక నిమిషం ఆలోచిద్దాం. ఇంకో విధంగా చూస్తే మన ఆర్కిటెక్చరల్ ఆ నిర్మాణం చేసిన గొప్ప ఇంజనీరింగ్ స్కిల్స్ని కూడా మనం మెచ్చుకోవాలి కదా. సో ఇప్పుడు మనం ఒక రూమ్లో ఉన్నాం అనుకోండి, సౌండ్ ప్రూఫ్ లాగా అప్పుడు స్టోన్తోనే ఆ సౌండ్ ప్రూఫింగ్ చేసినారని మనం తెలుసుకోవాలి కదా.
యా
మంచి క్వశ్చన్ అడిగారు.
అవును.
So this should be our investigation. ఎలా చేయగలిగారు, whether it is correct or not అనేది మనం ఇన్వెస్టిగేట్ చేయాలి. దాన్ని మిస్టికల్గా చూసినప్పుడు అక్కడ భగవంతుడు ఉన్నాడు కాబట్టి శబ్దం రావట్లేదు అనేది ఒక ఎత్తు, maybe that is also correct. కానీ అక్కడ కట్టడం ఉంది, కట్టడం ఉన్నప్పుడు కట్టినవాడు ఉన్నాడు. సో వాడికున్న స్కిల్ని కూడా మనం చూడాలి కదా.
అవును.
ఆ స్కిల్లో చూసినప్పుడు then will understand the great wisdom of our yesteryear people. So మనం ఏం తక్కువ వాళ్ళం కాదు, భారతీయులు ఏం తక్కువ కాదు అనే ఒక విషయం బయటకు వస్తుంది.
ఎస్.
సో భగవంతుడు ఇచ్చిన అవకాశం ఇది. పూరి జగన్నాథ్ రత్నా భండారంలో ఉన్న విషయం మిషతో భగవంతుడు మనకిచ్చిన అవకాశం to know about the glorious past, మన యొక్క చరిత్ర మూలాలని మనం తెలుసుకోవడానికి గొప్ప అవకాశం అని నేను అనుకుంటున్నాను.
ఓకే. అంటే నెక్స్ట్ జనరేషన్కి ఈ హిస్టారికల్ మూమెంట్స్ ఏవైతే జరుగుతున్నాయో నెక్స్ట్ అప్కమింగ్ జనరేషన్కి కానీ ఇప్పుడున్న జనరేషన్కి కానీ ఎలా తెలియబోతుంది మన ఇండియన్ హిస్టరీ కానీ టెంపుల్స్ యొక్క హిస్టరీ అని చెప్దామా సార్?
ఇప్పుడు ఎలా తెలుస్తుందంటే, ఇప్పుడు దేవుడు సెవెంటీ ఎయిట్ నుంచి సెవెంటీ ఎయిట్ నుంచి ఎవరు పట్టించుకోలేదు అనుకుందాం. ఇప్పుడు ఒక కారణంగా మీడియా అటెన్షన్ అయితే వచ్చింది కదా, నేను అదే చెప్తున్నా.
అవును.
అది మనం చెప్పనక్కర్లేదు. అక్కడ వరకు ఆగకుండా మీరు మీలాంటి యూట్యూబ్ ఛానల్స్ మీరందరూ రీసెర్చ్ చేయాలి కదా. You must also give, this will be a topic of interest for everybody.
అవును sir.
ఇక్కడ ఈ ఇష్యూ వచ్చింది, ఈ రెండు రోజులు ఉంటుంది, తర్వాత ఇంట్రెస్ట్ పోయాక వ్యూస్ పోయాక ఇంకా అవసరం లేదనుకోకుండా you must go on researching.
అవును, మళ్ళీ పక్కన పెట్టేస్తారు. Yeah.
అప్పుడు మీకు యూట్యూబ్ ఛానల్స్ కూడా ఒక విలువ, మీరు ఇచ్చేది ఒక పబ్లిక్ ఇన్ఫర్మేషన్. మన ఫండమెంటల్ ప్రాథమిక బాధ్యత ఏంటంటే know the greatness of your own culture. నీ నేషన్ గురించి నువ్వు తెలుసుకోవాలి, ఫండమెంటల్ డ్యూటీస్ అవి.
ఓకే
కాబట్టి ప్రాథమిక బాధ్యతల్లో అది ఉంది. కాబట్టి you take advantage and create more awareness instead of getting small tidbits ఏదో చేసి.
సార్, ఇప్పుడు చూస్తే ఇప్పుడు హిస్టారికల్ ఇది ఇది ఇప్పుడున్న జనరేషన్కి కానివ్వండి, అప్కమింగ్ జనరేషన్కి కానివ్వండి, అంటే ఇది ఒక ఎలాంటి లెసన్ కాబోతుంది అంటారు?
లెసన్ కంటే కూడా it is a eye opener, eye opener for our greatness of our tradition and culture.
Okay. Tradition.
So right or wrong, ఇప్పుడు ఏమైంది, ప్రతివాడి దృష్టి అక్కడ ఉంది కాబట్టి ఈ దృష్టి ద్వారా ఒక క్యాపిటల్ ఆఫ్ ఒరిస్సా స్టేట్, దాని యొక్క టూరిజము, అక్కడ ఎన్ని సముద్రాలు ఉన్నాయి, ఆ సముద్రం ఎలా ఉంది, అక్కడ కోస్ట్ లైన్ ఎంత ఉంది, ఆ ఎకానమీ ఏంటి, అలాగే దీని యొక్క చరిత్ర ఏమిటి, అలా పాస్ట్కి డిగ్ చేసుకుంటూ పోయి ఇది భారతదేశంలో అంతర్భాగం కదా.
అవును. అవును.
ఇప్పుడు there is a link between, ఇప్పుడు చూడండి చైతన్య మహాప్రభు మూమెంట్ వంగదేశం ఇది ఓడ్రేవు, ఒరిస్సా అండ్ బెంగాల్ ఆల్మోస్ట్ వాళ్ళ లైఫ్ స్టైల్స్లో ఒకే ఉంటుంది. They share a coast line.
అవును.
మన ఆంధ్ర కూడా షేర్స్ ఏ కోస్ట్ లైన్. కాబట్టి ఈ స్పార్క్ను ఉపయోగించుకొని అన్ని వివిధ అంశాలకు సంబంధించినంత కూడా రీసెర్చ్ చేస్తుంటారు. అలాంటి విషయాలన్నీ కూడా ప్రజలకు ఎడ్యుకేట్ చేస్తుంటారు. జస్ట్ ఎంటర్టైన్మెంట్ ఎన్రోల్ చేస్తారు.
అవును.
ఎవరో రాశారు, ఏదేదో రాస్తున్నారు. సో అవన్నీ కొన్ని రోజులు టెంపరీ వాల్యూ ఉంటుంది, కానీ రియల్ ఎడ్యుకేటివ్ వాల్యూలో ఉన్న విషయంగా చేస్తే.